విజయవాడలో రౌడీ షీటర్లు రెచ్చిపోయారు. గత రాత్రి మద్యం మత్తులో రౌడీ షీటర్లు కారును ర్యాష్గా పోనిస్తూ పాదాచారుల మీదకి పంపించడం జరిగింది. అయితే ఈ ఘటనలో నలుగురు గాయపడ్డారు. దీనిలో ఆరో తరగతి చదువుతున్నటువంటి రషీద్ అనే బాలుడు ఆ తీవ్రంగా గాయాలు పాలైన నేపథ్యంలో గొల్లపూడిలోని ఆంధ్ర హాస్పిటల్కి పంపించి ఆయనకి ఆ బాలుడికి చికిత్స అయితే అందిస్తున్న పరిస్థితి. అయితే రౌడీ షీటర్లు మొత్తం కూడా బాగా తాగి మద్యం సేవించి ఉన్నారు. మద్యం మత్తులో వాళ్ళు కారుని విపరీతమైనటువంటి స్పీడ్తో గొల్లపూడిలోని బబ్బూరి గ్రౌండ్స్లో వాళ్ళు నడపడం జరిగింది. ఈ నేపథ్యంలో అక్కడికి ఐస్ క్రీమ్ తింటే తినేందుకు గొల్లపూడిలో ఉన్నటువంటి ఒక బాలుడు తన తండ్రితో కలిసి వచ్చాడు. ఈ నేపథ్యంలోనే వీళ్ళు కారును ర్యాష్గా డ్రైవ్ చేస్తున్న నేపథ్యంలో ఆ బాలుడికి తీవ్ర గాయాలు పాలయ్యాడు. దీంతో పాటు అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఒక విలేకరితో పాటు మరొక ఇద్దరు కూడా గాయాలు పాలయ్యారు. అయితే వీరిపైన పోలీసులు అయితే కేసు నమోదు చేసి కేసును అయితే దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికే వీళ్ళు చూసుకున్నట్లయితే పెద్ద చిచ్చ, చిన్న చిచ్చ, భార్గవ్, మహేష్, దినేష్ వీళ్ళ ఐదుగురు కూడా ఈ కారులో ఉన్నట్లు అయితే పోలీసులు గుర్తించడం జరిగింది. వీళ్ళంతా కూడా మద్యం మత్తులో ఉన్నారు. ఇప్పటికే చూసుకున్నట్లయితే పెద్ద చిచ్చ, చిన్న చిచ్చ, ఈ దినేష్ అనే వాళ్ళపైన ఇప్పటికే రౌడీ షీట్లు అనేది కూడా విజయవాడలో పలు పోలీస్ స్టేషన్లో నమోదు అయి ఉన్నాయన్నమాట. అయితే వీళ్ళు పెద్ద చిచ్చ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతని ఒళ్ళు మొత్తం కూడా బ్లేడ్లతో ఘాట్లుంటాయి. ఇతను ఇన్స్టాలో కూడా రీల్స్ చేస్తూ అందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంటాడు. పోలీసుల మీద కూడా చాలా వ్యతిరేకంగా కూడా ఇతను రీల్స్ చేస్తూ ఉంటాడు. అయితే ఎవరైతే ఇప్పుడు స్థానికంగా ఉన్నటువంటి అక్కడ స్థానికులు ఉన్నారో వాళ్ళంతా కూడా పోలీసులకి ఫిర్యాదు చేసిన నేపథ్యంలో సీసీటీవీ ఫుటేజ్ అంతటినీ కూడా పరిశీలించి ఆ కారు ఎవరిది ఏంటి అనేది మొత్తం కూడా ఆరా తీశారు. అయితే ఈ కారుని మా వారధి దాటి గుంటూరు జిల్లాలోకి మంగళగిరి వైపు వెళ్ళినట్లు పోలీసులు గుర్తించారు. ఈ నేపథ్యంలో వాళ్ళు అక్కడ పోలీసులు చేజ్ చేసి పట్టుకున్నారు. దాంట్లో చిన్న చిచ్చాతో పాటు ఆ మరొక ఫ్రెండ్ మాత్రమే ఉన్నారు. మరొక ముగ్గురు పెద్ద చిచ్చాతో పాటు మరొక ఇద్దరు స్నేహితులు అయితే పరారీలో ఉన్నారు. వీరి కోసం అయితే పోలీసులు గాలిస్తూ ఉన్నారు. అయితే ఇలాంటి రౌడీ షీటర్లు రెచ్చిపోకుండా తగిన గుణపాఠం చెప్పాలని చెప్పి స్థానికులంతా కూడా విజ్ఞప్తి చేస్తున్నారు పోలీసులకి. ఎందుకంటే ఆ విచక్షణ రహితంగా తాగిన మత్తులో విచక్షణ రహితంగా అక్కడ స్థానికులు చాలా మంది కూడా వాళ్ళని నిలదీశారు. ఎందుకు మీరు ఇలా ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నారని ప్రశ్నించినప్పుడు కూడా ఆ చిన్న చిచ్చా అనే వ్యక్తి బయటకు వచ్చి మేము ఎవరో తెలుసా రౌడీలం అంటూ వాళ్ళని భయభ్రాంతులకు ఒక ఎంత గురి చేసిన పరిస్థితి కూడా అక్కడ కనిపించింది. ఇదంతా కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు పోలీసులకైతే ఫిర్యాదు చేశారు. అయితే ఈ నేపథ్యంలోనే పోలీసులు కేసు నమోదు చేసి ఇప్పటికే ఇద్దరిని చిన్న చిచ్చాతో పాటు తన స్నేహితుడిని అదుపులోకి తీసుకున్నారు. మరో ముగ్గురు కోసం అయితే గాలింపు చర్యలు చేపడుతున్నారు. ఇలాంటి ఘటనలు మరోసారి పునరావృతం కాకుండా అయితే పటిష్టమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి విజయవాడ వాసులంతా కూడా పోలీసులు కోరుతున్నారు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాంబాబుతో Lakshmi, oneindia news Telugu, Vijayawada.